Ram Charan ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమా చేశారు. రేపు విడుదల కాబోతుంది. దీనిపై అంచనాలు చాలా సాధారణంగా మాత్రమే ఉన్నాయి. అందుకు కారణం దర్శకుడు శంకర్. ఈ సినిమా హిట్ అయితేనే శంకర్ పరిశ్రమలో నిలదొక్కుతాడు. లేదంటే అతనితో సినిమాలు చేయడానికి ఎవ్వరు ముందుకు వచ్చే పరిస్థితి కనబడటం లేదు. ram charan తన కెరీర్ ప్రారంభంలో రాజమౌళి దర్శకత్వంలో మగధీర సినిమా చేశాడు. ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాయడంతో తనతో పాటు తన హీరోలందరినీ దాటేసి స్టార్ హీరో అయ్యారు చెర్రీ. మాస్ ఇమేజ్ బాగా వచ్చేసింది. తరువాత ram charan ఏ సినిమా చేయాలా అన్న ఆలోచనలో chiranjeevi పడిపోయారు. Allu Arjun Desamuduru cinema super hit అయిన తర్వాత భాస్కర్ దర్శకత్వంలో పరుగు చేయడంతో అతని ఇమేజ్ బ్యాలెన్స్ అయ్యింది. అయితే ram charan ఇమేజ్ బ్యాలెన్స్ అవ్వడాన్ని క్లాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా సినిమా తీయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే భాస్కర్ దర్శకత్వంలో నాగబాబు ఆరెంజ్ సినిమాను నిర్మించారు. మగధీర ఎంత హిట్ అయిందో ఆరెంజ్ అంత ఫ్లాప్ అయ్యింది. ఈ సినిమా తర్వాత ఏ దర్శకుడితో చెయ్యాలా అని అనుకుంటుండగా పలువురు దర్శకుల పేర్లు తెరపైకి వచ్చాయి. కానీ chiranjeevi ఎంత పట్టాన ఎవరితో చేయించాలనే విషయాన్ని కొలిక్కి తీసుకురాలేకపోయారు. chiranjeevi k viswanath దర్శకత్వంలో రామ్ చరణ్ ను నటింపజేశారని భావించారు. chiranjeevi స్వయంగా వెళ్లి కె విశ్వనాథ్ ను అడిగారు. మీ దర్శకత్వంలో నటించాలని ram charan ఉవ్విళ్ళూరుతున్నారని, మంచి కథ తీసుకుని సినిమా చేయాలని కోరారు. అయితే విశ్వనాథ్ దాన్ని తిరస్కరించారు. ప్రస్తుత తరంలో తన సినిమాలు ఆడవని, తన కథలు ఇప్పటి తరానికి నచ్చవని, కాబట్టి సినిమా తీసుకుండా ఉండడమే ఉత్తమమని సినిమా చేయనని ఖరాఖండిగా చెప్పేశారు. ట్రెండ్ మాదిరిగానే తాను సినిమాలకు దూరంగా ఉండి కేవలం నటిస్తున్నానని చెప్పారు. విశ్వనాథ్ అంగీకరించి ఉంటే ఆయన దర్శకత్వంలో ram charan సినిమాలు ఖచ్చితంగా వచ్చుండేవని అభిమానులు అంచనా వేసుకుంటున్నారు. ఏదేమైనా ఒక లెజెండ్ దర్శకుడి దర్శకత్వంలో సినిమా చేసే అదృష్టం రామ్ చరణ్ కు కలగలేదనే చెప్పొచ్చు.